ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరూ బాగుండాలని మనసారా స్వామిని ప్రార్థిస్తూ ఉన్నారు. ఈ రోజున మాఘ పురాణంలోని 14వ అధ్యాయం గురించి అయితే మనము విందాం. 14వ అధ్యాయము విప్రుని పుత్ర ప్రాప్తి. కృష్ణ మద మహర్షిని చూచి జుహ్మముని ఇట్లనెను: మహర్షి, మాఘమాస వ్రతమును చేయుటచే మానవులకు జ్ఞాన మోక్షములు కలుగున నా సందేహమును తీర్చుమని అడుగగా జిహ్వ మహర్షి ఇట్లనెను: జిహ్వముని వినుము, మాఘమాస వ్రతము ఆచరించుటచే ప్రాణికి ఇహలోక సుఖములు పరలోక సుఖములు కలుగును, వారి కష్టములు తీరును. అందుచే సంతృష్టుడైన మానవుడి కనుహరి ప్రీతికరములగు వ్రతములనాచరించి జ్ఞాని అయి సత్కర్మలనాచరించి ముక్తి నందును. అట్టి కథనొక దానిని చెప్పెదను వినుము అని ఇట్లు పలికెను. పూర్వము గంగా తీరమున బ్రాహ్మడు ఒకడుండెను. అతడు వేద వేదాంగములను చదివినవాడు, ఉత్తమశీలుడు, ఆచారవంతుడు, నీతి దయ జ్ఞానము ఇంద్రియ జ్ఞానము కలిగినవాడు. అతని భార్య ఉత్తమురాలు. వారికి సంతానము లేదని లోటు తప్ప మరి దేనికిని లోటు లేదు. పుత్రుడు లేరని విచారపడుతూ ఉన్న ఆ బ్రాహ్మడు ఒకనాడు భార్యతో, గుణవంతుడైన పుత్రుడొక్కడు అయినను మనకు కలగలేదు. అట్టి పుత్రుడొకడున్నను మన వంశమునకు మనకును సద్గతులు కలుగునాయని విచారపడెను. అప్పుడు ఆమె, నాథ, నీవు తగిన వారికి చేయలేదేమో, అందువలన మనకు సంతానము కలుగలేదనుకుందును అని సమాధానము ఇచ్చెను. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, ప్రియా, దుష్కరమైన తపమునాచరించి అయినను శ్రీమన్నారాయణుని సంతుష్టి పరిచెదను, పుత్ర వరమును కోరుదునని చెప్పెను. కష్టమైన నియమములను పాటించి నిశ్చలమైన తపము చేసి మృకండు మహామునిలే మునివలే ఉత్తమ పుత్రవరమును కోరదననియు పలికెను. ఆ దంపతిద్దరును తపమాచరించుకోవాలనే అని గంగా తీరమునకు పోయిరి. ఆ దంపతులిద్దరును తపమాచరించవలనని గంగా తీరమునకు పోయిరి. బ్రాహ్మణుడు అష్టాక్షరమును జపించుచు శ్రీహరిని మనసులో నిలుపుకొని తీవ్రమైన తపమును ఆచరించెను. కొంతకాలమునకు శ్రీమన్నారాయణమూర్తి ప్రత్యక్షమయ్యను. అతడు నాలుగు చేతుల యందును శంఖమును చక్రమును గదను ధరించి ఉండెను. వనమాలను ధరించెను. పచ్చని పట్టుబట్టను కట్టెను. కౌస్తుభమణి భూషణమును ధరించెను. అతని కిరీటము కోటి సూర్యుల కాంతితో నుండెను. శాంతభూషితమై ప్రసన్నత కల శ్రీహరి ముఖము మకర మండలముల కాంతితో మరింత శోభాయమానంగా నుండెను. నారద మహర్షి స్తుతించుచూ ఉండగా, అప్సరకాంతల పాటలు పాడుచు ఉండగా, లక్ష్మీ సమేతుడై గరుత్మంతుని పై నెక్కి ఆ బ్రాహ్మణునకు వరమియ వచ్చెను. తనను గమనింపక తీవ్రమైన తపమున నిమగ్నుడైయున్న బ్రాహ్మణుని చూచి చిరునవ్వు నవ్వుచు, విప్రా, నేను నీకు వరమియ ఇచ్చి తిని, నీ తపమునకు మెచ్చి తిని అని పలికెను. శ్రీహరి ఇట్లు పలికినను ఆ బ్రాహ్మణుడు నిశ్చల చిత్తుడై బాహ్య జ్ఞానము లేని స్థితిలో నుండెను. ఇట్లు బాహ్య ప్రపంచమును మరచి నిశ్చల చిత్తముతో అతడు చేయు తపము భగవంతునకు శ్రీహరికి మరింత ప్రీతి కలిగించెను. అతనికెట్టి వరమైన ఇవ్వలనని నిశ్చయించెను. వాని మనసు బాహ్య ప్రపంచమునకు మరలనట్లు చేసెను. మనసు చెదరగా ఆ బ్రాహ్మణుడు కారణమేమని కనులు తెరిచెను. తన మనసులో నిలిచిన శ్రీమన్నారాయణుడే ఎదుట నిలిచి ఉండుటను గుర్తించెను. ప్రసన్నమూర్తిని చూచెను. ఆనందపరవశుడైన అతడు శ్రీమన్నారాయణమూర్తినిట్లు స్తుతించెను. విప్రకృత విష్ణు స్తుతి. నమస్తే దేవదేవేశ, నమస్తే భక్తవత్సల, నమస్తే కరుణాంస్తే, నమస్తే నంత విక్రమ. గోవిందాయ సురేశాయ అచ్యుతాయ వ్యయాయ చ కృష్ణాయ వాసుదేవాయ సర్వాధ్యక్షాయ సాక్షిణే లోకస్థాయ హృదిస్థాయ అక్షరాయాత్మనే నమః. అనంతాయాదిబీజాయ ఆడ్యాయాఖిల రూపిణే యజ్ఞాయ యజ్ఞపతయే మాధవాయ మురారయే జలస్థాయ స్థలస్థాయ సర్వాఘాయ మనాత్మనే సచ్చిద్రూపాయ సౌమ్యాయ నమః సర్వఘనాశివే నమః. కాలాయ కలయే కామితార్థప్రదాయ చ నమో దాంతాయ శాంతాయ విష్ణవే జిష్ణవే నమః. విశ్వేశాయ విశాలాయ వేదసే సర్వవాసినే సూరాధ్యక్షాయ సిద్ధాయ శ్రీధరాయ నమో నమః. శ్రీధరాయ నమో నమః. ఋషికేశాయ ధైర్యాయ నమస్తే మోక్షదాయినే పురుషోత్తమాయ పుణ్యాయ పద్మనాభాయ భాస్వతే అగ్రేసరాయ తూలాయ అగ్రేసరాయాత్మనే నమః. జనార్దనాయ జైత్రాయ జితామిత్రాయ జీవినే వేదవేద్యాయ విశ్వాయ నారసింహాయ తే నమః. జ్ఞానాయ జ్ఞానరూపాయ జ్ఞానాధాయాఖిలాత్మనే ధురంధరాయ ధూర్యాయ ధరాధరాయ తే నమః. నారాయణాయ స్వయ నారాయణాయ సర్వాయ రాక్షసానీకవైరిణే గుహ్యాయ గుహ్యపతయే గురవే గుణధారిణే కారుణ్యాయ శరణ్యాయ కాంతాయామృతమూర్తయే కేశవాయ నమస్తేస్తు నమో దామోదరాయ చ సంకర్షణాయ సర్వాయ నమస్తైలోక్యపాలినే భక్తప్రియాయ హరయే నమః సర్వార్తినాశినే నానాభేద విభేదాయ నానారూపధరాయ చ నమస్తే భగవాన్ విష్ణు పాహి మాం కరుణాకర. శ్రీమన్నారాయణుని ప్రత్యక్షంగా చూసిన బ్రాహ్మణుడు భక్తితో ఆసువుగా చెప్పిన ఈ స్తోత్రం అందరూ చదువుట శ్రేయస్కరము. జుహ్వముని ఆ బ్రాహ్మణుడు అష్టోత్తర శతనామాలతో శ్రీహరిని స్తుతించి ఆనంద పరవశుడై నమస్కరించుచు నిలిచియుండెను. భగవంతుడు వరమును కోరుకోమను. శ్రీహరి మాటలను విని ఆ విప్రుడు, స్వామి, నీ పదములయందు నాకు నిశ్చలమైన భక్తి నిమ్ము. ఇహలోకమున పరలోకమున సద్గతి కారణమైన పుత్ర సంతానమిచ్చి నాకు ముక్తి నొసగమని కోరెను. శ్రీహరి నీవు కోరినట్లే వరమునిచ్చితునని నీవు చెప్పిన ఈ అష్టోత్తర శతనామ స్తోత్రమును చదివిన వారికి నేను శీఘ్రముగా ప్రసన్నవుదునని పలికి అంతర్ధానము నందును. బ్రాహ్మణుడు నష్ట ద్రవ్య లాభమునందిన వాని వలె పోయిన సొమ్ము దొరికిన వాని వలె సంతసించుతూ తన ఇంటికి చేరెను. కొంతకాలమునకు వాని భార్య గర్భవతి అయిను, కుమారుడు కలిగెను. పుత్రుడు కలిగినందులకు ఆ బ్రాహ్మణుడు మిక్కిలి ఆనందించెను. కొంతకాలమునకు నారద మహర్షి వాని ఇంటికి వచ్చెను. బాలుని చూసి వీని ఆయుర్దాయం 12 సంవత్సరములని చెప్పెను. తన దారి తాను పోయెను. ఆ బ్రాహ్మణుడు నారదుని మాటలు తలచుకుని విచారమునకు నిమగ్నుడయ్యెను. వాని భార్య బాలుని ఒడిలో కూర్చుండబెట్టుకుని వానిని నిమురుచు కన్నీరు కారుస్తూ నిట్టూర్పులు విడుచుచూ ఉండెను. విచారవదనంతో ఆహారమును తీసుకొనలేక విచారించుచూ ఉండెను. నాథ, నీవు తీవ్ర వ్రత తపమునర్చి వరముగా నీ పుత్రుని పొందితివి. చంద్రుని వలె సంతసమును కలిగించు నీ కుమారుడు 12 సంవత్సరములు జీవించి విద్యాభ్యాసము చేసి మరణించును కదా. నీవి పుత్రశోకమునెట్లు సహింపగలను, పుత్రశోకమును భరింపజాలను అని భర్తతో పలికెను. ఆ విప్రుడు భార్య మాటలు విని బాధపడుచు ఆమెను ఓదార్చి నిశ్చయించెను. ఆమె నోరడించినట్లను, ప్రియా, దుఃఖింపకము. దుఃఖము శరీరమును బాధించుచు నీ దుఃఖమునకు తగిన కారణము లేదనుకుందును. మృత్యువు తప్పనిది, అది ఎవరిని విడువదు. మన పుత్రుడు 13వ ఏట మృతి ఇప్పుడు దుఃఖించుచుంటివా? నీకు నాకును ఎప్పటికైనా మృత్యువు తప్పదు. మన పుత్రుడు మనము మరణించిన తర్వాతనైనా మరణింపక తప్పదు కదా. మరి ఈ ముందు వెనుక వయసులకు కలదు అని మృత్యువుకు లేదు. పండితుడైన వాడు సుఖ దుఃఖములకు హర్షశోకమునందుడు. కావున నీవు శోకింపకము, జరగవలసినది జరగగా మానదు. అట్టిచో నీకు విచారమేలా? నీవు దుఃఖించునను కానున్నది కాక మానదు. అనగా నీ శోకము నిష్ప్రయోజనము. ప్రతి ప్రాణియు తాను చేసిన కర్మను అనుసరించి జన్మించును అని మరణించును. కనిపించినది నశింపక నిలుచున. కావున శోకింపకము అని ఊరడించెను. మరియు నిరర్ధకమైన దుఃఖమును విడువము. శ్రీహరిని పూజించి పుత్రుని మరణ భయము పోగొట్టుదును, నీవు ధైర్యంగా నుండుమని పలికి మరలా గంగా తీరమును చేరి నియమనిష్టలతో శ్రీహరిని సర్వోపచారంతో పూజించుండును. శ్రీహరి అష్టాక్షరి మంత్రమును జపించెను. శ్రీహరి వారి నిశ్చల భక్తికి ప్రీతి చెంది ప్రత్యక్షమైన బ్రాహ్మణుడు శ్రీమన్నారాయణకు సాష్టాంగ నమస్కారం చేసి నిలిచియుండెను. magha puranam 14వ అధ్యాయం పూర్తయిన తర్వాత 15వ అధ్యాయం గురించి అయితే విందాము. జ్ఞాన శర్మ కథ, మాఘ పూర్ణిమ కథ గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఓం నమో భగవతే వాసుదేవాయ.